అందరి శరణార్థులు, నేను మీ సంపత్స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్, కన్యాకుమారి లంగర్ హౌస్ నుంచి మెసేజ్ చేశారు, ఎల్లమ్మ తల్లికి ఏ రోజు పూజ చేయాలి అని. ఎల్లమ్మ తల్లికి మంగళవారం రోజు పూజ చేయాలమ్మ. మంగళవారం నాడు మారు కోరుతుంది కాబట్టి ఎల్లమ్మ తల్లికి మంగళవారం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా ఎల్లమ్మ తల్లి వచ్చిన వాళ్ళు మంగళవారం రోజు నియమ నిష్టలతోటి అంటుముట్టు తాకకుండా మనం వేసుకునే పక్క బట్టలు, మనం వేసుకునే బట్టలు శుచి శుభ్రంతో ఉతికిన బట్టలు ధరించి మనం పూజ చేసుకోవాలి. ఎల్లమ్మ తల్లికి ఇష్టమైంది పరమాన్నం, కళ్ళు శాఖలు, బెల్లం శాఖలు, దాంతోపాటు ధూపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎల్లమ్మ తల్లికి బండారంటే కూడా చాలా ఇష్టం. ఎల్లమ్మ ఫోటో ఎదురుగా కానీ, ఎల్లమ్మ గద్దె ముందర కానీ బండారు పెట్టుకొని ఆ బండారులో ఒక నిమ్మకాయ వేసుకొని మనం బయటికి వెళ్ళేటప్పుడు, ఇంట్లో ఏమైనా నొప్పులు రోగాలు ఉన్నప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు ఆ బండారుని నొదట పెట్టుకొని కొంచెం నోట్లో వేసుకుంటే సర్వరోగ నివారణ అవుతుందని ఎల్లమ్మ చరిత్రలో చెప్పడం జరిగింది. మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నతో పాటు బెల్ ఐకాన్ని నొక్కండి.